రాష్ట్రాన్ని అడ్డగోలుగా నాశనం చేసిన జగన్ కి ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు గురజాల నియోజకవర్గం tdp అభ్యర్థి యరపతి శ్రీనివాసరావు. గురజాల నియోజకవర్గ ప్రజల కోసం సూపర్ 6 మేనిఫెస్టోను ఆయన విడుదల చేశారు. గురజాల కేంద్రంగా పల్నాడు జిల్లాను తెచ్చేందుకు ఎన్డీఏ కృషి చేస్తుందన్నారు.
పల్నాడులో నిరుద్యోగ సమస్యను తగ్గించేందుకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. గురజాల నియోజకవర్గ మహిళలకు ఒక సిలిండర్ ఉచితంగా ఇస్తానని చెప్పారు. హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు ₹1,00,000 ఇస్తానని తెలిపారు. క్రిస్టియన్ మాల వేసుకున్న వారికి వేలంగిని మాతను దర్శించుకునేందుకు ఫ్రీ బస్ సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. ప్రజాస్వామ్యాన్ని బ్రతికించడం కోసం సేవ్ డెమోక్రసీ పేరు మీద తెలుగుదేశం, janasena, bjp కలిసి ఎన్నికలకు వెళ్తున్నామని అన్నారు. రాబోయే ఎన్నికలలో 155 సీట్లు కూటమి విజయం సాధిస్తుందన్నారు. 25 పార్లమెంటు సభ్యులు గెలిచే సత్తా మాకు ఉందని తెలిపారు.
నమస్కారం. గురజాల నియోజకవర్గం ఈ 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఇక్కడ గురజాల కాసు మహేష్ రెడ్డి ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఒక అరాచకమైన పరిపాలన ఇక్కడ రాజ్యమేలింది. హత్యా రాజకీయాలు, అదేవిధంగా దోపిడీలు, మానభంగాలు, చివరికి గాలి నీరుని వదిలిపెట్టకుండా ఈ నియోజకవర్గాన్ని ఈ కాసు మహేష్ రెడ్డి ఒక రాబందులాగా దోసేశారు. 14, 19 తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఒక వైసీపీ కార్యకర్త ఈ నియోజకవర్గంలో చనిపోలేదు, ఎక్కడా దాడులు కూడా జరగలేదు. కానీ 19 నుంచి ఇప్పటిదాకా 11 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ కాసు మహేష్ రెడ్డి హత్యా రాజకీయాల వల్ల చనిపోయారు. దాంట్లో SC, ST, BC, minority, Kapu నాయకులు, అన్ని కులాల నాయకులు కూడా ఈ చనిపోయిన 11 మందిలో రెడ్లు కూడా ఉన్నారు. దాంట్లో 11 మంది చనిపోయారు. ఇతని మైనింగ్ అధికార ఆర్థిక దాహానికి 8 మంది పసిపిల్లలు చనిపోయారు. 3000 ఎకరాల ప్రభుత్వ భూములు దోపిడీ చేశారు. అదేవిధంగా మైనింగ్ కానీ, గుట్కాలు కానీ, ఇసుక కానీ, మట్టి కానీ, తెలంగాణ మద్యం కానీ, పేకాట క్లబ్బులు కానీ ఒకటి కాదు, ఈరోజు అరాచకం రాజ్యమేలింది. కొంతమంది అధికారుల ఒత్తాసుతోని ఈరోజు ఇవన్నీ కూడా చేశారు. తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ కార్యకర్తలపై తప్పుడు కేసులు పెట్టారు, జైళ్ళకు పంపించారు. ఈరోజు మరలా ఎన్నికలు వస్తున్నాయని చెప్పి కొన్ని గ్రామాల్లో పిన్నిళ్ళు కానీ, తురకపాలెం కానీ, తుమ్మల చెరువు కానీ, జంగమేశ్వరం కానీ ఇవన్నీ కూడా అక్రమాలు, దుర్మార్గాలు బరితెగించిన విధానం చేయాలని చూస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల పోలింగ్ బూతులు కూడా మార్చి వాళ్ళ ఇళ్లలో పెట్టుకున్నారు. సాక్షాత్తు ప్రధానమంత్రి గారు పాల్గొన్న సభ తెలుగుదేశం, janasena, bjp ఉమ్మడి సభ పెడితే దాంట్లో భద్రత కల్పించే విషయంలోనే ఈ పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే, నిన్న ఎన్నికల కమిషన్ కూడా ముగ్గురు ఎస్పీని పిలిపించి మాట్లాడిన విధానం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ పోలీసు వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తూ ఉంది, ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉందనేది కూడా ఈ జగన్మోహన్ రెడ్డి జమానాలో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతులేని అధికారం, అంతులేని ఆర్థిక దాహానికి ఈరోజు రాష్ట్రం బలైపోయింది. పరిశ్రమ లేని రాష్ట్రంగా తయారైపోయింది. యువతకి ఉద్యోగాలు లేని రాష్ట్రంగా తయారైపోయింది. గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేశారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటంటే చెప్పలేని పరిస్థితి ఈరోజు ప్రతి ఒక్క ఆంధ్రుడికి కూడా ఉంది, ఆవేదన ఉంది. ఈరోజు ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని చెప్పుకోవాల్సిన పరిస్థితుల్లో మూడు ముక్కలాటలాడి వైజాగ్ని రాజధాని బూచిగా చూయించి 70,000 కోట్ల విలువైన భూములను కొట్టేశారు. ఋషికొండ మీద ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 500 కోట్లతోని విలాసవంతమైన భవనం కట్టుకున్నాడు. ఎక్కడా కూడా రాష్ట్రంలో ఇటు ఉత్తరాంధ్ర కానీ, గుంటూరు కృష్ణా కానీ, లేకపోతే రాయలసీమ కానీ ఎక్కడికైనా పరిశ్రమలు లేవు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్న పరిశ్రమలు కూడా, వచ్చిన పరిశ్రమలు కూడా ఈరోజు వెళ్ళగొట్టే పరిస్థితికి వచ్చారు. అందుకే ప్రజాస్వామ్యాన్ని బతికించడం కోసం సేవ్ డెమోక్రసీ పేరు మీద ఈరోజు తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ, అదేవిధంగా bjp పార్టీలు కూడా కలిసి వచ్చే ఎన్నికలకు కూడా వెళ్తా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా కలిసి రాష్ట్రంలో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని, ఈ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో జరుగుతున్న ఈ అరాచకాలను అడ్డుకోవడానికి వచ్చే ఎన్నికల్లో కలిసి పోటీ చేసి ఈ అరాచక ప్రభుత్వాన్ని, ఈ సైకో ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేదానికి కూడా ఈరోజు కలిసికట్టుగా కూడా పనిచేస్తూ ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో 155 సీట్లలో కూటమి విజయం సాధిస్తూ ఉంది. 25కి 25 పార్లమెంట్లో కూడా కూటమి గెలుచుకోబోతూ ఉంది. గురజాల నియోజకవర్గంలో కూడా మూడు పార్టీలు కలిపి మరి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు కూడా మద్దతునిస్తూ బాగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ప్రతి ఒక్క ఇంటికి గడప గడపకి వెళ్ళి ఈ మేనిఫెస్టోను కూడా చెప్పి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి పూర్తిగా మద్దతు వచ్చేటట్లుగా కూడా తెలుగుదేశం, janasena, bjp పార్టీలు కలిసికట్టుగా కూడా గురజాల నియోజకవర్గంలో పనిచేస్తూ ఉన్నాయి. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొన్ని పథకాలు మనం ప్రవేశపెట్టాం. అదే ఈరోజు కూడా మనం చూస్తే ఆ పథకాలు ఈరోజు సూపర్ 6 పథకాలు మీకు తెలుసు. చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు పెట్టి ప్రజల్లోకి ఒక మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేశారు. అదే మేనిఫెస్టో ఈరోజు ప్రజల్లోకి బాగా వెళ్తూ ఉంది. దాన్ని మరి ఈరోజు మన ప్రజల్లోకి ఇంకా విస్తృతంగా తీసుకెళ్ళడంతో పాటుగా నేను గతంలో 14, 19 మధ్య ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొన్ని కార్యక్రమాలు చేశాం. దాన్ని మరలా ఈరోజు మనం సూపర్ 6 మేనిఫెస్టో గురజాల నియోజకవర్గం ఒకటి రిలీజ్ చేయబోతా ఉన్నాం. ఇది గురజాల నియోజకవర్గానికి చెందిన మేనిఫెస్టో.